హాయ్ అండి, welcome to Sujatha vlogs. ఈరోజు నేను ఎంతో రుచికరమైన junnu ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మా వీడియో నచ్చితే మాకు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ కామధేను junnu పౌడర్ తోటి junnu అనేది నేను తయారు చేస్తున్నాను. ఈ junnu ఇన్స్టెంట్ junnu ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవు పాలు దొరకకపోయినా ఈ పౌడర్ ఉంటే చాలు, junnu పౌడరు మనం junnu easy గా చేసుకోవచ్చు. నేనైతే కామధేను junnu పౌడరు 100 గ్రాములు తీసుకున్నాను. విశాఖ డైరీ పాలు అయితే తీసుకుంటున్నాను. ఇవి చాలా చిక్కగా ఉంటాయి పాల ప్యాకెట్. ఇప్పుడైతే నేను బెల్లాన్ని తురుముతున్నాను. బెల్లము ఇలా ప్యాకెట్ అయితే కేజీ బెల్లం ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దానిలోని సగం అయితే తీసుకుంటున్నాను. ఇది పావు కేజీ కంటే ఎక్కువగానే ఉంటుంది. మనం తీపి ఎక్కువ తీసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువగా తీసుకోండి, తగ్గించి తీసుకోవాలనుకున్నప్పుడు తక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లోని పాల ప్యాకెట్ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ పాల ప్యాకెట్ ఏమో బౌల్లో కట్ చేసి వేసుకోవాలి. ఇవి రెడ్ మిల్క్ చాలా చిక్కగా ఉంటాయి ఈ పాలు అనేవి. దీంతో junnu చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇందులో మరి వాటర్ కూడా మిక్స్ చేయకుండా అలా తీసుకోవాలి. బెల్లాన్ని అయితే నీట్గా తురుముకున్నాను గుండలాగా. ఇప్పుడైతే ఈ పాలవిని బెల్లాన్ని కలుపుకోవాలి. ఈ బెల్లంలో ఎటువంటి చెత్త ఉండదు, కానీ వడకట్టుకుంటే ఇంకా మంచిది. ఎక్కడైనా చిన్న వేస్టేజ్ ఉన్నా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. పాలలో కలుపుకున్న తర్వాత వడకట్టుకోవాలి. ఇలా బెల్లాన్ని బాగా చేత్తోటి చేత్తోటి బాగా కరిగించుకోవాలి. తర్వాత అయితే బెల్లం కరిగిపోయింది పాలల్లోని. ఇప్పుడైతే junnu పౌడర్ని వేస్తున్నాను. ఇది 100 గ్రాముల junnu పౌడర్ అయితే నేను తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి సరిగ్గా సరిపోతుంది. ఈ junnu పౌడర్ని కూడా ఇందులోని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి కట్టకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. చివరిలో అయితే నేను గరిటెతో కూడా ఇలా కలుపుకున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో కానీ డబ్బాలో కానీ వేసి junnu అయితే ఉడికించుకోవచ్చు. నేనైతే ఒక డబ్బా తీసుకున్నాను, దానికి హాఫ్గా వస్తుంది. నేనైతే కుక్కర్లో పెడుతున్నాను. బయట కూడా ఒక కళాయి పెట్టుకొని స్టాండ్ వేసుకొని వాటర్ వేసుకొని పెట్టుకొని మూతను పెట్టి బరువు పెట్టి ఉడికించుకోవచ్చు.
మీడియంలో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి, కుక్కర్లో అయినా బయట స్టవ్ మీద ఉడికించుకున్నా కూడా. ఈ డబ్బాలోకి అయితే పాలు అయితే వేసుకున్నాను. మిరియాలు తీసుకొని ఇలా కుండగా చేసుకొని వేసుకోవాలి, చిద్దగొట్టుకొని. ఇలా పొడినైతే పైన అంతా వేసుకోవాలి. మిరియాలు అయితే వేస్తున్నాను. మిరియాలు హెల్త్కి మంచిది. ఇలా మిరియాలు తీసుకోవటం చాలా మంచిది. అందులో జున్నులో వేసుకోవచ్చు, ఇంకా రసంలో కూడా మిరియాలు అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. జున్నుకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ మిరియాలు. మిరియాలు కూడా ఒక ఫ్లేవరు, మిరియాలు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇగోండి, ఇలా పైనంతా జల్లుకోవాలి. తర్వాత అయితే ఇలాచీ పౌడర్ అనేది నేను చేసి పెట్టి ఉంచుకుంటాను ఇంట్లోనే, అవసరమైనప్పుడు ఇలా వేసుకోవచ్చు. మిక్సీలోని ఇలాచీ ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు, కొద్దిగా షుగర్ వేసుకొని. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇదిగోండి, కుక్కర్లోనైతే నేను ఇలా పెట్టుకున్నాను. మూతను పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియంలోని పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో గట్టిగా. ఆవు పాలు లేకపోయినా మనం ఇలా జున్ను ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. జున్ను పౌడరు, పాలు ప్యాకెట్ ఉంటే సరిపోతుంది. ఈ మూడింటితోటి మనము జున్ను అనేది బాగా చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.